హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ video వచ్చేసి సండే రోజుదండి. Sunday special మేమైతే ఫిష్ తెచ్చుకున్నాము. చికెన్ తినకూడదని ఫిష్ అయితే తెచ్చుకున్నాం, పిల్లలు తింటారని. ఫిష్ అయితే శుభ్రంగా వాష్ చేసుకొని టూ సైడ్ అయితే డివైడ్ చేసేసాను. ఫిష్ కొంచెం పులుసు కోసం, కొంచెం ఏమో డీప్ ఫ్రై కోసం. పులుసు కోసం ఉన్న ఫిష్ అయితే కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కలిపేసి పక్కన పెట్టాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. 3 ఆనియన్ కట్ చేసుకున్నాను. పుట్నాలు అండ్ గసగస కూడా వేస్తానండి నేను. ఇంకా ఆనియన్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. అలాగే అన్నట్టు కొంచెం అది గసగసాలు అండ్ పుట్నాలు దూరగా వేయించుకొని మిక్స్ పట్టుకోవాలండి. కుకింగ్లోకి వెళ్దామండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఏమంటారు పోపు దినుసులు యాడ్ చేసుకున్నాను. ఒల్గర్ మసాలా కూడా వేసుకున్నాను. 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను. అందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి కొంచెం కలుపుకున్నాను. గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. గసగసాల పౌడర్ అండి, మిక్సీ పట్టుకున్నాను నేను. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. 2 టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. అవి కొంచెం దూరగా వేగే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలండి. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసాను నేను. కొంచెం పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. కలర్ చేంజ్ అవుతుందండి. ఆ తర్వాత కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఒకవేళ చింతపండు కొంచెం అది రసం కొంచెం పుల్లగా అనిపిస్తే వాటర్ యాడ్ చేయొచ్చు. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నాకు కొంచెం పుల్లగా అనిపించింది, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసాను. అలాగే ఒక 5 మినిట్స్ ఇలాగే పులుసును ఉడకనివ్వండి. ఎంత మంచిగా ఉడికితే అంత చిక్కగా మనకు పులుసు అనేది వస్తుంది. అందులో కొంచెం ధనియా పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా యాడ్ చేసి కలిపేసుకోండి. ఇంకా మనం పుట్నాలు దూరగా వేయించి పౌడర్ వేసుకున్న దానికి కూడా మనం యాడ్ చేసుకోవాలండి. పుట్నాల పౌడర్ వల్ల ఏంటంటే పులుసు అనేది చిక్కగా టేస్టీగా వస్తుందండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. కొంచెం ఫిష్ మసాలా కూడా యాడ్ చేసి కలిపేసుకున్నాను. చూసారు కదా, పులుసు మంచిగా చిక్కపడింది. ఇంకా మనం ఏముంది, మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని అందులో ముంచేసుకోవాలి, అంటే పెట్టుకోవాలి.
ఎక్కువ కలపొద్దండి, జస్ట్ లోపల లోపల పెట్టేసి మామూలుగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఇట్లా ఉడకనివ్వండి. ఎక్కువ కలిపితే మనకు ఫిష్ ముక్కలు కాస్త పీసెస్ లాగా విడిపోతాయండి. మంచిగా చిక్కపడిందండి. నాకైతే టేస్ట్ మంచిగా వచ్చింది అనిపిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అయిపోయింది కర్రీ, తిందాం పదండి అన్నట్టు నా స్టైల్లో చెప్పాను. ఫైనల్లీ నేను తయారు చేసిన చేపల పులుసు అయితే ఇలా అయితే వచ్చిందండి. నాకైతే టేస్ట్ చాలా బాగా అనిపించింది. కొన్ని ఫిష్ అయితే డీప్ ఫ్రై కోసం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నానండి. అవైతే డీప్ ఫ్రై ఇలా చేసుకున్నాను. నేనైతే video తీయలేదు, నాకు కుదరలేదు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.